కానీ ఇది మొత్తం ఐస్ జారుతున్నాడు మనోడు. ఒక ఫైవ్ మినిట్స్ లో తినకపోతే మొత్తం చల్లారిపోద్ది అనమాట. ఈ Rohtang Pass లో జీరో పాయింట్ అనమాట. ఇసుక రేణువుల్లో ఉన్న ఇలా పిసికితే అమ్మ తగిలేసింది. హాయ్ అండి, నమస్తే. ఇవాళ Manali లో మాది సెకండ్ డే అనమాట. ఇది మా రూమ్ చూడండి, ఇక్కడ అంబియన్స్ కూడా చాలా బాగున్నాయి, రూమ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మేము సెకండ్ డే రోజు Rohtang Pass అయితే వెళ్తున్నాం. స్నో ఉంటది కదండి, అవి చూడ్డానికి అనమాట. అవి విజిట్ చేశాక మళ్ళీ టైం ఉంటే ఎక్కడైనా వేరే దగ్గర తీసుకెళ్తారు. నేను ప్రెజెంట్ ప్యాకేజ్ తీసుకొని వచ్చింది క్రేజీ టూర్ అండ్ ట్రావెల్స్ వాళ్ళ దగ్గర. వాళ్ళైతే చాలా బాగా చూసుకుంటున్నారు మాకు. ఫస్ట్ డే మాకు హిడింబ టెంపుల్, తర్వాత మాల్ రోడ్డు అవన్నీ చూపెట్టారనమాట. సెకండ్ డే అయితే Rohtang Pass వెళ్తున్నాము. చూడండి, రూమ్ కూడా చాలా బాగుంది, మంచి అంబియన్స్తో ఉంది. కాకపోతే మేము కంగలు చేసి పడేసాము. వన్ డే అయిపోయింది కదా, ఇవంతా కొద్దిగా గలీజ్గా ఉందన్నమాట, అవి పట్టించుకోకండి. రూమ్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనకు మంచు కొండలు కూడా కనిపిస్తాయి. మీకు సన్లైట్ వలన మనకు వీడియోస్లో కనిపించదు, కానీ మంచు కొండలు మాత్రం చాలా బాగున్నాయి. మీకు చూపెడతాను రండి. ఇటుకాసి కూడా ఒక వ్యూ ఉందన్నమాట. హా హాయిగా ఉందండి ఇక్కడ, చల్లగా ఉందన్నమాట. బయటకు వస్తే అసలు ఫ్రీజ్ అయిపోవచ్చు, అంత చల్లగా ఉంది. చూడండి చాలా బాగుంది. మీరు ఆ పైన చూస్తే వైట్ స్నో కనపడుతుంది కదా, అది మంచు కొండలు అనమాట. ఇప్పుడు మనం దానికన్నా మంచు ఎక్కువ ఉండే ప్లేస్లో అయితే వెళ్తున్నాము, Rohtang Pass. అక్కడ వెళ్ళాక మొత్తం చూపెడతా వ్లాగ్లో, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. క్యాబ్ డ్రైవర్ కూడా కిందనైతే వచ్చేసారు మమ్మల్ని పికప్ చేసుకోవడానికి. ఇక్కడ నుంచి Rohtang Pass వెళ్ళాక అక్కడ వ్లాగ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపెడతా. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు అత్త లోపల Like అండ్ సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. కిందన అయితే టిఫిన్ చేయడానికి వెళ్ళాలి. టిఫిన్ చేయడానికి అయితే మేము కిందనైతే వచ్చామండి రూమ్ నుంచి. జోహన్ బ్రో అయితే ఆల్రెడీ వచ్చాడు చూడండి, ఆల్రెడీ తీసేసుకున్నాడు ప్లేట్లో. ఏంటి ఉన్నాయి బ్రో?
హాయ్ హాయ్ బ్రో, శాండ్విచ్ ఉంది.
శాండ్విచ్ ఉందా?
ఆ, ఉంది.
ఓకే, పాస్తా.
పాస్తా, చపాతీ ఉంది.
అన్నగారు అయితే ఇక్కడ చూపెడుతున్నారు ఏదో.
ఎక్కడి నుంచి సార్?
బాగుందా టిఫిన్? బాగుందా? బాగుందా?
సార్ ఎక్కడి నుంచి? తెలంగాణ.
ఆహా, okay.
Okay okay ma'am, okay. Night మీతో మాట్లాడాను.
Night madam గారు కలిసారనమాట తెలంగాణ నుంచి. ఎక్కడ మేడం ఇది?
తెలంగాణ, నిజామాబాద్.
నిజామాబాద్. ఓకే, మన తెలుగులో ఉన్నారు.
హలో హలో,
క్రేజీ టూర్ అండ్ travels దగ్గర మొత్తం.
నేను క్రీమ్ లేనిది తీసుకున్నాను.
నేను క్రీమ్ నాకు కావాలి, అన్నీ ట్రై చేద్దాం.
అదిగో ఇవి ఇవి ఇవి
అవును, రెండు కూడా ట్రై చేద్దాం, ఏది బాగుంటే అది.
అయితే అది పెట్టు, అది పెట్టుకో అవతల.
ఏది? ఈ మూడు ట్రై చేద్దాం ఒకసారి. ఏడు బ్రో ఇక్కడ పాస్తా ఇది ఉండట్లే.
అది పాస్తా బ్రో, ఇది పాస్తా ఉండదు.
సరే, టెక్నాలజీ ఇది మనకు సెట్ అవుతుందో లేదో తెలీదు, కొద్ది కొద్దిగా వేసుకుందాం.
ఓకే
బాగుంటే మళ్ళీ తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు.
ఓకే, కార్డ్ ఇది పెరుగు అవసరం లేదు.
ఓకే, ఇక్కడ ఏంటుంది? ఇది ఇప్పుడు అవసరం లే. ఇక్కడ ఏంటుంది? ఇక్కడ ఏం లే, వాటరే.
అక్కడ ఏమీ లేదు, వాటర్. సరేదా,
సో రండి టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళు అనమాట.
తెలుగులే ఆల్మోస్ట్.
హైదరాబాదు ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు.
మా అన్న అయితే చాలా క్రేజీగా ఉంటారు. గాయస్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఎలాంటి వ్యూలో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామో ఒకసారి చూపియన్నా.
చూడండి వ్యూ ఎంత బాగుందో. సో రెస్టారెంట్ ఇలాంటి ప్లేస్లో ఉంది. సో అన్నీ చాలా క్రేజీ క్రేజీగా ఉన్నాయి క్రేజీ టూర్ అండ్ ట్రావెల్స్ దగ్గర. సో ఇప్పుడు మాకు బ్రేక్ఫాస్ట్ అయితే ఇది ఒక బ్రెడ్, చపాతీయా చపాతీ, ఇంకా
బ్రో మనం ఇది శాండ్విచ్ అనుకున్నాం కానీ కాదు బ్రో, ఇది
ఇది ఆలు పరోటా అంట, ఇది బ్రెడ్ జాము.
బ్రెడ్ జామ్. ఇది
శాండ్విచ్ అనుకున్నాము, లోపల ఏముందో తెలియక, సో క్షమించాలి. ఇది పాస్తా.
పాస్తా ఎలా ఉంది?
సో ఇది కంప్లీట్ చేసి మన కింద క్యాబ్ డ్రైవర్ వెయిట్ చేస్తున్నారు, త్వరగా వెళ్ళిపోవాలి. సో కిందకి వెళ్ళాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం గైస్.
ఇంకా రిసార్ట్ నుంచి అయితే బయటకు వచ్చాము. మన కోసం క్యాబ్ డ్రైవర్ అయితే వెయిట్ చేస్తున్నారు. బ్రో మన క్యాబ్ డ్రైవర్ ఎక్కడ?
అదే ఎయిట్ నైన్ డబల్ సిక్స్ అదే
ఇదేనా? ఇదే మన క్యాబ్ అనమాట. ఇప్పుడు Rohtang Pass వెళ్ళడానికి ఈ క్యాబ్లోనే వెళ్తున్నాము. చూడండి స్విఫ్టా ఏటో ఇది నాకు సరిగ్గా ఐడియా లేదు, కార్లో నాకు అంత ఐడియా లేదు.
వీడియో పెట్టారు, వీడియో పెట్టున్నారు, photo. Okay
మీకు బెస్ట్ అంటే మా resort పక్కనే యాపిల్ ట్రీస్ ఉన్నాయి.
okay
సీజన్ కాదు కాబట్టి యాపిల్స్ లేవు, కానీ లేకపోతే యాపిల్స్ పక్క పక్కన ఉంటే కోసుకొని తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది.
okay ready, smile.
మీరు సీజన్లో కానీ వస్తే యాపిల్ కూడా కోసి తినొచ్చు. చూసారా రిసార్ట్ మీకు మొత్తం చూపెడతా చూడండి. మేము ఉన్న రిసార్ట్ అనమాట ఇది. చాలా బాగుంది వ్యూ. రిసార్ట్ నుంచి వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఆ మంచు కొండలైనా అన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. మీకు యాపిల్ ట్రీస్ కూడా చూపెడతా చూడండి ఒకసారి. యాపిల్ ట్రీస్ ఇవన్నమాట. యాపిల్స్ లేవు, ఒక చిన్న యాపిల్ ఉంది. మీకు జూమ్ చేసి చూపెడతా, కనిపిస్తుందో లేదో చూడండి, కనిపిస్తుందా? అదే అనమాట యాపిల్. మనతో ఇప్పుడు తెలంగాణ పిల్లలు ఉన్నారు.
Everyone come to Manali. ఇక్కడ బాగుంది Manali. ఎవరైనా రావాలంటే ఈ అన్నతో రాండి. Come to Manali everyone.
ఆ మంచు కొండలు చూసారా ఎలా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. మేము ఇప్పుడు క్యాబ్లో వెళ్తున్నాం. క్యాబ్ నుంచి చూస్తుంటేనే ఎంత బాగుందో, అక్కడ దగ్గర వెళ్ళాక ఇంకా ఎంత బాగుంటుందో. ఈ వ్యూ చూడండి చాలా బాగుంది. చుట్టూ హౌసెస్, మధ్యలో మనకు కనిపిస్తుంది కదా మంచు కొండలు. ఇప్పుడు మనం అక్కడే వెళ్ళబోతున్నాం. ఈ హౌసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి మనతో పోలిస్తే. Rohtang Pass వెళ్ళే దారిలో మధ్యలో ఆగామండి. ఇక్కడ చూసారా ఈ స్నో జాకెట్స్ తీసుకోవడానికి అయితే మధ్యలో క్యాబ్ ఆపి అవి తీసుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ మనం వెళ్ళినప్పుడు నార్మల్ ఈ జాకెట్స్ అయితే తడిసిపోతాం ఫుల్గా, స్నో ఉంది కాబట్టి. ఈ జాకెట్స్ తీసుకోవడానికి అయితే ఇక్కడ ఆపాము. ఇక్కడ మీరు చూస్తే షాప్ నెంబర్స్ ఉంటాయన్నమాట ప్రతి లైన్గా. చూడండి ఇక్కడ త్రీ హండ్రెడ్ ఫార్టీ వన్ అని ఉంది కదా, ఈ విధంగా అంటే ఉంటాయన్నమాట. మేమైతే ఇక్కడ ఆగి ఈ జాకెట్స్ తీసుకోవడానికి ఆగాము. లోపల చూద్దాం స్నో జాకెట్స్ ఎలా ఉన్నాయనేసి. చూడండి ఇవంతా స్నో జాకెట్స్ అనమాట. స్నో జాకెట్స్ మనం ఇప్పుడు టూ ఫిఫ్టీ ఇచ్చి తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు తీసుకుంటే ఈవినింగ్ ఇచ్చేవచ్చు అనమాట. మీకు నచ్చినంత వాడుకోవచ్చు ఈవినింగ్ దాకా. బ్రో అయితే ఇక్కడ జోహన్ బ్రో ట్రై చేస్తున్నాడు అనమాట రెడ్ కలర్ది. బ్రో రెడ్ తీసుకుంటావా? నువ్వు రెడ్ తీసుకుంటే నేను బ్లూ తీసుకుంటా, బ్లూ తీసుకుంటే రెడ్ తీసుకుంటా. నేనైతే ఈ బ్లూ కలర్ తీసుకున్నాను టూ ఫిఫ్టీకి. సాక్సెస్ కూడా తీసుకోవాలంటున్నారు, మన సాక్సెస్ సరిపో అంటే అక్కడ చలి కాయవనేసి. ఇవి ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అనమాట. బ్రో నువ్వు తీసుకుంటున్నావా?
తీసుకుంటున్నాను.
నువ్వే తీసుకున్నావా? ఓకే, ఇది వన్ టైం యూజ్ అవుద్ది.
కామెంట్ చేయండి ఎలా ఉందో ఈ జాకెట్లో. ఈ జాకెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. పైన ఇప్పుడు మనం తీసుకెళ్ళాలి. నేను ఇంకా వేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నా, మహేష్ అన్న అయితే ఇక్కడ వేసుకోకూడదు, అక్కడ వెళ్ళాక వేసుకుందాం అన్నాడు. నేను జాకెట్ తర్వాత షాక్సెస్ ఈ షూస్ అయితే తీసుకున్నాను. ఇవి అయితే తడవవు, మనం వేరే వేసుకుని వెళ్తే ఫుల్గా తడిసిపోతాం అనమాట. నేనైతే ఈ బ్లూ కలర్ తీసుకున్నా, అక్కడ వెళ్ళాక వేసుకొని చూపెడతా, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూడండి మంచు కొండలు ఎంత బాగా కనబడుతున్నాయో. ఆ మంచు కొండల్లో కిందన హౌసెస్ కూడా చాలా బాగుందన్నమాట. Rohtang Pass వెళ్ళే దారిలో దిగేసాం అనమాట. వామిటింగ్స్ వచ్చినట్టు అయింది, అంత ఘాటి. ఇక్కడ నుంచి మేము ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చాం, కానీ ఇంకా ఘాటి ఉంది. మీకు పైన కనిపిస్ ఇక్కడ నుంచి కనపడలేదు, ఆ పైన మొత్తం ఎక్కి వెళ్ళాలన్నమాట. టోటల్లీ ఘాటి. అసలు కారులో ఉంటే ఎలా ఉందంటే వామిటింగ్స్ వచ్చినట్టు అవుతుంది. అందుకే కాసేపు దిగి నడుద్దాం అనేసి దిగేసాం అనమాట. నేను జోహన్ బ్రో, అక్కడ జోహన్ బ్రో ఉన్నారు, దిగేసి నడుచుకుని వెళ్తున్నాం. మన కోసం కార్ అయితే అక్కడ కాసేపు ఆపాడు. సారా రోడ్లన్నీ ఫుల్ రాళ్ళతోటే ఉన్నాయన్నమాట. ఇక్కడ కొండ చర్యలు ఎక్కువ ఇరుగు పడుతుంటాయి వర్షాకాలంలో, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దారిలో కనిపించిన ఈ వాటర్ ఫాల్ని దగ్గర నుంచి ఎక్స్ప్లోర్ చేద్దామని ఆగామన్నమాట. అక్కడ ఉంది వాటర్ ఫాల్, దగ్గర వెళ్ళి చూద్దాం. మొత్తం ఫ్రీజ్ అయిపోయింది వాటర్ కూడా. ఈ వాటర్ ఫాల్ వచ్చేసి Rohtang Pass వెళ్ళే దారిలో మనకు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నుంచే live snow sorry live snowfall కాదు, నార్మల్ snowfall పడింది ఇక్కడైతే ఉంది. చూసారా, ఈ వాటర్ అంతా ఫుల్ ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ ఐస్లా మొత్తం చూడండి ఎలా ఉందో, పై నుంచి అయితే వస్తుంది, అక్కడ నుంచి కిందకు వస్తుంది. ఇదిగోండి, Rohtang Pass వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ ఖచ్చితంగా విజిట్ చేసి వెళ్తున్నారు. ఎందుకంటే వాటర్ మొత్తం ఫ్రీజ్ అయిపోయి కొంత వాటర్ మాత్రం వెళ్తుంది. మీకు ఇక్కడ చూడొచ్చు, ఐస్ గడ్డలు కట్టేసి ఉన్నాయి చూడండి. అసలు ఇక్కడ చేతులు చచ్చిపడిపోతున్నాయి, అంత చలిగా ఉంది. మేము గ్లౌజెస్ వేసుకోకుండా కారు నుంచి దిగి వచ్చామన్నమాట. కానీ బా చాలా బాగుంది. ఇది కూడా మొత్తం ఐస్ అనమాట. చూసారా కిందన మొత్తం ఎంతలా ఐస్ గడ్డ కట్టేసిందో, చాలా బాగుంది ఇది కూడా. ఇదంతా జారుతుందిరా బాబు. ఇదిగోండి, ఇదంతా ఐస్ గడ్డలు అనమాట, రాళ్ళు అనుకోకండి. ఇవి మనం చాలా గట్టిగా ఉన్నాయి, తీసి చూపెడతాం అంటే బ్రో చాలా గట్టిగా ఉన్నాయి బ్రో, ఇవి తీయడానికి అవ్వట్లే. చూసారా పై నుంచి వస్తుంది, చాలా బాగుంది చూడ్డానికి. అక్కడ వెళ్దాం అంటే ఫుల్ జారుగా ఉంది, మేము జారితే ఇంకా కిందన వచ్చే వచ్చాం, భయపడి వెళ్ళట్లే. ఒకసారి ట్రై చేస్తా. ఇక్కడ చాలా చల్లగా ఉందండి, చేతులు మొత్తం నాకు ఎలా అంటే మొత్తం ఫ్రీజ్ అయిపోయినట్టు అయిపోతుంది. ఇదంతా ఐస్ ఐస్ గడ్డలు అనమాట, కనిపిస్తుంది కదా. నేను ఏదో రాళ్ళలో నించున్నట్టుంది, కానీ ఇది మొత్తం ఐస్. జారుతున్నాడు మనోడు. చూసారా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చాలా జారుగా ఉంది ఈ ప్లేసు, కాస్త అజాగ్రత్తగా ఉన్నా పడిపోవచ్చు. చూడండి అన్న అయితే ఇక్కడ మాకు చేతులు మొత్తం ఫ్రీజ్ అయిపోతున్నా, అన్న మాత్రం ఐస్ క్యూబ్స్ తీసి, ఐస్ క్యూబ్స్ అంటున్నా, ఐస్ గడ్డలు మొత్తం తీసి కొడుతున్నాడు అనమాట చూపెట్టడానికి. అన్న నాకాసి వస్తుంది చూడు, చల్లగా ఉందన్న. ఈ వాటర్ ఫాల్ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము, అంటే రిటర్న్ అంటే ఇంకా Rohtang Pass వెళ్తున్నాం అనమాట. మధ్యలో ఈ వాటర్ ఫాల్ కనిపించింది చూడండి. ఈ వాటర్ ఫాల్ మాత్రం ఫుల్ ఫ్రీజ్ అయిపోయి ఉంది. ఈ కొండ మాత్రం ఏం లేదు, మొత్తం పొడి పొడిగా ఉంది. అక్కడ మీకు కనిపిస్తుందా? అక్కడ మాత్రం మంచి ఫుల్గా ఉందన్నమాట. మనం ఇప్పుడు ఫుల్ మంచిగా ఉండే ప్లేస్లకి అయితే వెళ్దాము Rohtang Pass దగ్గర. అసలు ఆ మాట్లాడడానికి కూడా ఆ దగ్గర వెళ్ళి వెళ్ళి వచ్చాక మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు, అంత చలిగా ఉందన్నమాట. గ్లౌజెస్ ఏమి వేసుకోకుండా వెళ్ళిపోయాము ఇక్కడే కదా అనేసి. చూసారా, వెళ్ళే దారిలో మొత్తం రోడ్ అంతా స్నోనే ఉందన్నమాట. ఇంతసేపటికి మాకు ఇప్పుడు రోడ్ పక్కన కనిపించింది స్నో. మనం దగ్గరలో వచ్చేసాం Rohtang Pass దగ్గర. చూడండి ఆ మంచు కొండలు ఎలా ఉన్నాయో దగ్గర నుంచి చూస్తే. ఇప్పుడు మనం Rohtang Pass లో ఉన్నాం. ఇప్పుడు ప్రెసెంట్ హైట్ లో ఉన్నది వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫీట్ లో అయితే ఉన్నాం చూడండి. ఇదంతా మంచు కొండలు అనమాట. ఇది స్టార్టింగ్ పాయింట్. మనం ఇక్కడ మ్యాగీ తినేసి ఇక్కడ నుంచి మళ్ళీ ముందుకెళ్ళాలి. అక్కడ స్నో అయితే చాలా బాగుంటుంది. ఇవంతా స్నోనే కానీ ఇక్కడ కాస్త మట్టి మట్టిగా ఉంది. చాలా వరకు తొక్కేసి ఉన్నారనమాట. ముందుకు బాగుంటుంది, అక్కడ వెళ్దామన్నారు, అక్కడైతే వెళ్తాం. నేను మాట్లాడడానికి కూడా చాలా కష్టంగా ఉంది, నత్తి నత్తి అయిపోతున్నా ఈ చలికి అయితే. కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి ఏదైనా రాంగా చెప్పిన చెప్తే. చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా. ఇది Rohtang Pass లో జీరో పాయింట్ అనమాట. అక్కడ చూసారా ఎంత మీటర్ లో ఉన్నామో, టెన్ థౌసండ్ ఫిఫ్టీ ఎయిట్ లో ఉన్నాం అనమాట ఇప్పుడు ప్రెసెంట్. ఇక్కడ చూడండి మొత్తం స్నోనే ఉంది. ఈ ప్లేస్ కూడా చూడడానికి చాలా బాగుంది చూసారా మొత్తం. కాకపోతే ఇక్కడ కొద్దిగా మట్టి మట్టిగా ఉంది. మనం ముందుకు వెళ్దాం, చాలా బాగుంటది. ఇక్కడ ఇప్పుడు లంచ్ చేసేసి బయలుదేరదాం ముందుకి. ఈ ప్లేస్ లో మ్యాగీ తినడానికి అయితే ప్రెసెంట్ ఆగేమో. అన్నోళ్ళు అయితే మ్యాగీ తినేస్తున్నారు, మహేష్ అన్న వాళ్ళు. అన్న ఏటి తీసుకున్నా అన్న?
మన ఫేవరెట్ రాజ్మా చావల్.
ఆహా, ఓకే ఓకే. ఈ రైస్ అయితే తినగలం అన్న, చపాతీలు అవి అయితే తినలేము అస్సలు.
ఉంది రాజ్మా చావల్, టేస్ట్ కూడా బాగుంటుంది.
బాగుందా అన్న? అయితే బాగుంది అంటున్నాడు. బ్రో నువ్వేటి తీసుకుంటున్నావు?
రాజ్మా చావల్.
నువ్వన్నా?
మ్యాగీ.
మ్యాగీయా? ఓకే, మాది రాజ్మా చావల్ ఇంకా.
మ్యాగీ అండ్ ఆలూ పరోటా.
ఓకే ఇగోండి ఈ విధంగా చేస్తుంటారు ఇక్కడ.
మ్యాగీ అంటే రాజ్మా చావల్.
రాజ్మా చావల్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట, అది తీస్తున్నా. మనకు చపాతీలు అవి అస్సలు పడట్లేదు. ఇది కాస్త రైసు తర్వాత మనకు కావాల్సిన పిక్కలతోటి ఇస్తారు కాబట్టి తినేవచ్చు, హ్యాపీగా తినవచ్చు. ఇదైతే మంచిగా మరి చప్పకుందో కారంగా ఉందో తెలీదు, ఇటు అంతా చప్పగానే ఉన్నాయి. ఇక్కడ అన్నోళ్ళు అయితే తినేస్తున్నారు. అన్న ఒకసారి చూపెట్టు అన్న, నీదేంటి నీది?
మ్యాగీ.
మ్యాగీ తీసుకున్నావా?
అవును, సూపర్ ఉంది.
బాగుందా? సూపర్ ఉందా? ఓకే, నీకు ఏదైనా బాగుంటుంది అన్న.
నువ్వు కూడా మ్యాగీ తీసుకో.
నీకు నీది ఎలా ఉందన్న? నేను ఇంకా టేస్ట్ చూడలేదు. బాగుందా?
ప్రాపర్ మీ అరకు స్టైలే.
ఓకే, మన అరకు స్టైల్లోనే ఉందట. టేస్ట్ చూడాలి మరి, నేను టేస్ట్ ఇంకా చూడలేదు.
బ్రో.
అరకులో ఎలా ఉంటుందో అలా ఉందంటున్నాడు అన్న అయితే. ఈ రాజ్మా చావల్ అయితే చాలానా ఏంటి?
చావల్
చావల్.
రాజ్మా చావల్ నాకు నోరు కూడా తిరగట్లేదు, ఇది కొత్తగా ఉంది, ఫస్ట్ టైం తింటున్నా నేను.
మనం
టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తా. మన అరకు స్టైల్లోనే ఉందంటున్నారు అన్న అయితే. బ్రో నువ్వు తిన్నావు కదా, ఎలా ఉంది?
చాలా బాగుంది, సేమ్ ఇంట్లో తిన్నట్టే అనిపిస్తుంది నాకు.
ఇంట్లో తిన ఒకసారి తినేసి చూద్దాం.
తిను, తినేసాక చెప్పు.
ఇగో ఎక్కడో పెట్టున్నావు చూడు.
యాస్టీజు మా ఇంట్లో ఇలాగే చేస్తుంది మా అమ్మ అయినా మా నాన్నమ్మ అయినా. బ్రో నువ్వు వీడియో ఎటు తీస్తున్నావు, కనిపిస్తున్నానా? Okay sorry.
Okay sir మాట్లాడు.
ఇంట్లో మా నాన్నమ్మ చేస్తుంది సేమ్ ఇలాగే ఉంటుంది అనమాట. నేను వచ్చినప్పటి నుంచి అసలు రైస్ అన్నదే ముట్టలేదు. నిన్న బిర్యానీ తిన్నాం కానీ ఇక్కడ వచ్చి మామూలు కూరతో తింటే సూపర్గా ఉంది అన్న. ఇది మామూలు రైసేనా?
మామూలు రైస్, మన సైడ్ రైస్
మామూలు రైసే కాకపోతే బాస్మతి కదా, కానీ చాలా బాగుందన్న.
బాస్మతి.
ఆ మ్యాగీలు అవి తినలేము. ఆ మెయిన్ మెయిన్ ఆ రోటీలు అయితే, రోటీలు తర్వాత చపాతీలు ఉన్నాయా, వచ్చినప్పటి నుంచి అవే పెడుతున్నారు.
నేను రాజమా ఎప్పుడు తినక నాకు అలవాటు
అంటే మనకి ఇటు సైడ్ దొరకవు కదా, మీతోటి వచ్చాం కాబట్టి ఇవి అన్నీ తర్వాత బిర్యానీలు అవన్నీ తింటున్నాము.
ఏమంటే మీకు అలవాటు లేదు. అంటే నేను ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేయడం.
నార్మల్ అయితే ఎవరికి తెలీదు మ్యాగీస్ అవన్నీ, ఇంకా ఇలా చింపుకొని చపాతీలు తినుకొని వెళ్ళిపోవడమే. అందుకే అన్న అన్న కాంటాక్టే వచ్చేయండి Manali వచ్చినప్పుడు, ఓకేనా? ఇక్కడ ఆర్డర్ పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్లో తినకపోతే మొత్తం చల్లారిపోద్ది అనమాట. ఇప్పటికే చల్లారిపోయింది, మొత్తం కంప్లీట్ చేసేయాలి ఫైవ్ మినిట్స్లో. ఎలాగున్నా నోటి నుంచి పొగలు వస్తుండే, ఇప్పుడు కాస్త రిలాక్స్గా ఉందన్నమాట. వేడి వేడి తినగా చాలా బాగుంది. మనకు అరకులో చలి ఉంటుంది కానీ ఇంత మరీ ఇంత చలి అయితే ఉండదు. లంచ్ చేసేసి ఇప్పుడు స్నో స్నో దగ్గర అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అన్నాడు ఆయన?
కిలోమీటర్స్ ఇంకా నడిచి వెళ్ళిపో, వన్ కిలోమీటర్.
నడిచి ఓకే, కనిపిస్తుందా? ఆ ముందుకెళ్ళి ఛే అత్త అయిపోతున్నా. కనిపిస్తున్న ముందుకైతే మనం వెళ్ళాలి. అక్కడ స్నో బాగుంటుందట, అక్కడైతే వెళ్తున్నాం అందరు కలిసి. ఇంకా అక్కడ వెళ్ళాక చూపెడతా ఎలా ఉంటుందో. ఇక్కడ కూడా బాగుంది. ఇక్కడ మ్యాగీ తినేటోళ్ళు మ్యాగీ తిన్నారు, తర్వాత రాజ్మా చావల్ కూడా తిన్నారు. నేనైతే రాజ్మా చావల్ తిన్నాను, అది సూపర్గా ఉందనుకోండి. Rohtang Pass మెయిన్ స్పాట్కి వచ్చేసాక డ్రెస్ మొత్తం చేంజ్ చేస్తామన్నమాట. ఇది జాకెట్స్ అక్కడ తీసుకున్నాం కదా స్టార్టింగ్లో టూ టూ ఫిఫ్టీ ఇచ్చి అది వేసేసుకున్నాము. ఇది వేసుకున్నాక బాగుంది. దీంతో ఇంకా పైన వెళ్ళి దొరలేద్దాం, చాలా బాగుంటుంది. ఇది చూ చూడండి నా అవుట్ఫిట్ మొత్తం మారిపోయింది. ఇది లేకపోతే అసలు చేతులు చచ్చిపడిపోతున్నాయి. ఒకసారి అక్కడ వెళ్ళి చూద్దాం. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇది ఎక్స్పీరియన్స్, స్నో ఇలా పట్టుకోవడం. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నా కళ అనుకోండి ఇదొకటి. అసలు ఇది ఇంత తొందరగా జరుగుతుంది అస్సలు అనుకోలే. ఇలా ఆ కంటికి వచ్చింది బ్రో. చూడండి ఇలా ఆడుకుంటే ఎంత బాగుందో. వచ్చేయండి మీరు కూడా Manali వచ్చేసి ఈ Rohtang Pass లో విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Manali రావాలనుకుంటే మహేష్ అన్న క్రే క్రేజీ టూర్ అండ్ ట్రావెల్స్కి కాంటాక్ట్ అయిపోండి. మీకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ ఇస్తా అనమాట. చాలా బాగుంది చూడండి. నాకు ఓ జాగ్రత్త ఉండాలి, జాగ్రత్తగా ఎక్కాలన్నమాట. కానీ చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా, కొద్దిగా ఎగ్జైట్మెంట్లో ఉన్నా. ఇదంతా అదే అక్కడ ఆల్రెడీ దొరలేస్తున్నారు అక్కడ విజిటర్స్, మనం కూడా దొరలేద్దాం. చూడండి అడిగేస్తే ఎలా దిగుతుందో. ఈ షూ లేకపోతే ఇక్కడ పనికిరాదు అనమాట. ఈ షూ ఉండాలి మస్ట్గా.
నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని చివరి దాకా చూసి మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా మంచి మంచిగా చూపెడతా. ఈ మంచు కొండ చూడండి ఎంత బాగుందో. ఆ పైన కూడా వెళ్ళొచ్చు, కానీ మనకు ఆక్సిజన్ అయితే అందదు. అంతెందుకు, ఇప్పుడు నేను మాట్లాడడానికే నాకు సరిగ్గా నోరు తిరగట్లేదు. ఇక్కడ చలి అలా ఉందన్నమాట. నేను వీడియో రికార్డ్ చేయాలంటే ఖచ్చితంగా గ్లౌజెస్ తీయాల్సి వస్తుంది. చేతులు చచ్చిపడిపోతున్నాయి అనమాట. చాలా బాగుంది. ఇక్కడ అడ్వెంచర్ చేయాలంటే బోల్డ్ రకాలు ఉన్నాయండి. మీరు పారాగ్లైడింగ్ అయినా చేయవచ్చు. అక్కడ కనిపిస్తుంది కదా స్నో రైడ్ లాంటిది, అదేదో పేరు కూడా తెలియదు నాకు. అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మంచు దిగిపోతుంది మేము కాలు అలా పెడుతుంటే. ఇదిగోండి, నేను వీడియో తీస్తూ నడుస్తుంటే ఎటు నడుస్తున్నాను కూడా ఐడియా లేదు. చలి మాత్రం బీభత్సంగా ఉంది. వీడియో తీయాలంటే ఖచ్చితంగా ఒక ఇంకోండి చూడండి, మీకు కనిపిస్తుందో లేదో ఎంత దాకా దిగిపోయానో నేను. బాబా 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 బాబా, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇలా ఉండాలి. బాబా బాబా ఎంత బాగుందో చూసారా. ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేయవచ్చు ఇక్కడ. అవి నార్మల్లో కాకుండా ఇలా మంచులోనే తిరుగుతాయి అన్నమాట ఈ వెహికల్స్. చాలా బాగుంటుంది. మనకు పబ్జీలో, నేను పబ్జీ ఆడతా కాబట్టి నాకు తెలుసు, పబ్జీలో అలాంటి వెహికల్స్ ఉంటాయి. ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నా. ఇక్కడ స్నో అయితే చాలా ఎక్కువగా ఉంది. చూడండి కింద ఎలా దిగిపోతుందో, మొత్తం కాళ్ళు మొత్తం దిగిపోతున్నాయి అనమాట. బాగుంది. మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా ఇక్కడ వెహికల్స్ తిరుగుతున్నాయి అనమాట. ఆ స్నోలో తిరిగే వెహికల్స్, అందుకే మొత్తం బురద బురదలా ఉంది. స్నో అయితే చాలా బాగుంది. లైవ్ స్నో పడేటప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుందేమో. ఆ ఆ ఎక్స్పీరియన్స్ అయితే పొందలేకపోయాము. నేను అస్సలు మాట్లాడలేకపోతున్నా, ఎందుకంటే ఇక్కడ సరిగ్గా ఆక్సిజన్ కూడా అందట్లే. ఇక్కడ సరిగ్గా గైడెన్స్ లేకుండా అయితే రాకూడదు, మొత్తం ప్రాపర్గా సెట్ చేసుకుని అయితే రావాలి. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఆడుకుంటున్నారో ఆ ప్లేస్లో పిల్లలు. మేము ఫ్రెండ్స్తో వచ్చి ఉంటే ఇలాగే ఆడుకోవాల్సింది. సోలోగా అంటే సోలోగా అంటే నేను జోహన్ బ్రోనే వచ్చాం కదా, మనకంత అదృష్టం లేదు, వీడియోలు తీసుకోవడానికి సరిపోతుంది టైము. కొండ అయితే చూసారా ఎంత బాగుందో. మన అరకులో కూడా ఇలాంటి కొండ ఉంటే చాలా బాగుండు. మనదంతా పచ్చని కొండలు, వీళ్ళు అంతా తెల్లని కొండలు అన్నమాట. ఈ మంచులో వచ్చి ఆడుకోవడానికి మాత్రం చాలా బాగుంది ఈ Rohtang Pass లో. ఈ మంచు చూసారా, ఇక్కడ అడిగెడితే ఎంతకి దిగిపోతుందో, అలా ఒక టూ ఫీట్స్ దిగిపోతుంది అనమాట. నాది మాట్లాడడానికి కొద్దిగా కష్టమవుతున్నాను నేను, ఎందుకంటే ఈ చలికి నోరు తిరగట్లేదు. నా బ్యాక్గ్రౌండ్లో చూడండి కొండ ఎంత హైట్ ఉందో. ఆ కొండ ఎక్కితే చచ్చిపోతాం అనుకోండి, ఎందుకంటే ఇక్కడే సరిగా ఆక్సిజన్ అందట్లేదు. ప్రాపర్ ఐడియా లేకుండా అస్సలు రాకండి, ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లలకైతే ఎక్కువ, అంటే టూ ఇయర్స్ కన్నా చిన్నగా ఉన్న వాళ్ళకైతే అస్సలు తీసుకురాకండి, ఎందుకంటే బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వస్తుంది. ముసలోళ్ళు ఒకటి, అదొకటి గుర్తుపెట్టుకోండి. చూడండి ఇక్కడ ఎంతలా దిగిపోతుందో.
చూసారా కాళ్ళు మొత్తం దిగిపోయాయి. ఫస్ట్ టైం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీకు చూస్తుంటే ఏట్రా మామూలుగానే ఉంది కదా అనుకుంటారు, లైవ్లో వచ్చి చూసారంటే మీ జన్మలో ఇంకా మర్చిపోరు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏదో ఒకసారి జరుగుతుంది. కాళ్ళు దిగిపోతున్నాయి అనమాట ఒక్కొక్క ప్లేస్లో, అసలు త్రీ ఫీట్స్ కిందకి వెళ్ళిపోతుంది కాల్స్. కాల్స్ అంటే నా కాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నా కూడా తెలీదు ఆ ఎగ్జైట్మెంట్లో. మీరు లైవ్గా చూస్తే చాలా థ్రిల్ అవుతారనమాట. చూడండి కిందన మీకు ఆ స్నో ఎలా కనిపిస్తుందో, అసలు మామూలుగా లేదు. నేను వీడియోస్లో తర్వాత మూవీస్లో చూడడమే తప్ప రియల్గా ఫస్ట్ టైం చూస్తే అసలు మర్చిపో మర్చిపోలేము ఈ మెమొరీస్ని. ఆడుకోవడానికి మాత్రం చాలా బాగుంది. చూడండి మంచి ఎలా ఉందో, నిజంగా చెప్తున్నా ఆడుకోవడానికి అయితే ఎంత హాయిగా ఉందో, చల్లగా ఉందన్నమాట. ఒకసారి దూరం నుంచి తీబ్రో ఎంత బాగుందో. ఇక్కడ ఫ్రెండ్స్తో అయితే వస్తే మాత్రం హ్యాపీగా ఆడుకోవచ్చు. ఈ మంచులో చూసారా ఈ మంచు ఎలాగుందో, మొత్తం ఇసుక రేణువుల్లా ఉన్నాయి. ఇలా పిసికితే గ్లౌజెస్ లేకపోతే మాత్రం మన చేతులు అంతా చచ్చిపడిపోతాయి. ఆ కొండలు చూసారా, ఆ కొండలు ఎక్కాలని ఉంది కానీ ఇక్కడ నడవడానికి ఊపిరి అందట్లేదు, ఆక్సిజన్ అస్సలు సరిపోవట్లేదు ఇక్కడ. సో ఈ ఇక్కడ చూపెట్టాల్సింది అయితే ఏం లేదు, ఇదే అనమాట. ఎక్కడ ఎతికినా మనకు మంచిగా కనపడుతుంది. మంచు చూసారా ఎంత బాగుందో. మేము Rohtang Pass చాలా తక్కువ ఉంది. Rohtang Pass నుంచి అటల్ టన్నల్కి వెళ్ళే దారి మధ్యలో అయితే ఈ కొండ కనిపించింది. ఈ కొండలో మాత్రం చాలా బాగుంది. కిందన వెహికల్స్ వెళ్తుంటే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మేము ఇప్పుడు అలానే వెళ్ళాలన్నమాట కిందకు. ఇప్పుడు చూసారా ఈ మంచు అయితే ఎంత ఉందో ఈ కొండకి, చాలా ఎక్కువ ఉంది. మేము Rohtang Pass దగ్గర చూసిన దానికన్నా చాలా ఎక్కువ ఉంది. అక్కడికన్నా ఇక్కడ చాలా బాగుంది. వైట్ స్నో ఉందన్నమాట ఇక్కడ, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అటల్ టనల్కి వెళ్ళే దారి మధ్యలో అయితే ఈ స్నో కనిపించింది అనమాట. ఆ కొండలు చూసారా, అక్కడ స్నో లేని దగ్గర ఎలా ఉంది, స్నో ఉన్న దగ్గర ఎలా ఉందో చూసారా.
ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటా.
అసలు నాకు మాటలు రావట్లేదు, చేతులంతా ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఈ ట్రిప్ మాత్రం నా లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేను, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంది ట్రిప్.
వీడియో నచ్చితే Like అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా Manali వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాయి.
మనము కాశ్మీర్ వీడియోస్ తర్వాత చూస్తుంటాం కదా, అలానే Manali వచ్చినా కూడా ఈ Rohtang Pass ప్లేస్లో మాత్రం ఇలాగనే ఉంది. అసలు నోరు తిరగట్లేదు. పదే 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 ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చలికి నాకు వణికిపోతున్నాయి, మామూలుగా లేదు అసలు. కిందన వెహికల్స్ వెళ్తున్నాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో. మేము ఇప్పుడు అదే దారిలో వెళ్ళాలన్నమాట. అక్కడ రోడ్డు అసలు డ్రోన్ వ్యూ అయితే భలే ఉండాల్సింది.